మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశిలో రవుండి ఎవరికైతే రవి మహాదశ జరుగుతుందో వాళ్ళకి ఆ దశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి శుక్రుడికి సంబంధించిన రాశి అనమాట. అలాగే ఈ శుక్రుడికి సంబంధించిన రాశిలో రవి అత్యంత నీచిపడతాడు. కాబట్టి తులారాశిలో రవి ఉన్నప్పుడు రవి మహాదశ అనేది అంత మంచిగా ఉంటుందని చెప్పలేం. అయితే ఎప్పుడైనా ఒక 20% 30% కేసుల్లో గురుదృష్టి ఉంటే ఈ తులారాశి మీద రవి ఉన్నప్పుడు కొంతవరకు అది యోగించే అవకాశం ఉంటుంది. చాలా వరకు తులారాశిలో రవి ఉండి రవి మహాదశ వచ్చినప్పుడు ఇబ్బందే కలుగుతుంది. రవి దేనికి కారకుడు? ఒక వ్యక్తి జీవితంలో రవి అధికారానికి, ఒక ఉద్యోగానికి, పాలిటిక్స్లో రాణించడానికి, ఒక పదవికి, లేకపోతే తండ్రికి సంబంధించిన విషయాలు, తండ్రి ఆరోగ్యం, ఇలాంటివన్నీ కూడా రవికి సంబంధించిన విషయాల కింద ఉంటాయన్నమాట. అయితే రవి మహాదశ వచ్చినప్పుడు ఇవన్నీ కూడా చాలా వరకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ రవి తులారాశిలో ఉండి రవి మహాదశ కనుక చిన్నతనంలో వచ్చుంటే, చిన్నతనంలో అంటే 12 ఏళ్ల లోపు వచ్చుంటే మాత్రం ఎక్కువ శాతం ఆ ఎఫెక్ట్ అనేది ఆ పిల్లవాడి తండ్రికి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. తండ్రికి అంతగా కలిసి రాకపోవడం, ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ అనుకున్నంత సంపాదించలేకపోవడం, అనేక వ్యాపారాలు మార్చడం, వ్యసనాలు కూడా కొంతవరకు తండ్రికి ఎక్కువగా ఉండడం, భార్యని పెద్దగా పట్టించుకోకపోవడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జీవితంలో 12 ఏళ్ల నుంచి 25 ఏళ్ల లోపు ఈ దశ వచ్చినప్పుడు తనకి ఇంపార్టెంట్ కెరియర్ అనమాట. అంటే ఏంటంటే చదువు, డైరెక్షను, డాక్టర్ అవుతాడా, ఇంజనీర్ అవుతాడా, లాయర్ అవుతాడా, ఇదంతా కూడా ఈ ఏజ్లో ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశిలో రవి వచ్చినప్పుడు చదువు మీద శ్రద్ధ లేకపోవడం, ఎక్కువ శాతం వేరే వేరే వ్యసనాలకి బానిసలు కావడం, అస్సలు ఇంట్లో వాళ్ళని లెక్క చేయకుండా ఉండడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా కూడా గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉండడం, ఈ ఎవరి మాట కూడా చెవిని పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్టు తిరగడం అనేది ఉంటుందన్నమాట. అయితే ఇక 25 ఏళ్ళ నుంచి 35 ఏళ్ళ వరకు ఈ రవిమహాదశ ఈ టైంలో వచ్చినట్లయితే కొంతవరకు నచ్చని వ్యక్తులను వివాహం చేసుకోవడం, తనకి నచ్చని జీవితం గడపడం, ఎవరో ఒకరి కింద పని చేయడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక 35 ఏళ్ళ నుంచి 60 ఏళ్ల వరకు ఈ టైంలో కనుక రవి మహాదశ వస్తే ఆ పిల్లల్ని చదివించడానికి కానీ, పిల్లలకు సంబంధించిన విషయాల్లో ఏం చేయలేకపోతున్నాం అనే బాధగా ఎక్కువగా ఉండడం, పిల్లల ఆరోగ్యాల మీద కూడా కొంతవరకు ఈ రవి మహాదశలో ఎఫెక్ట్ అనేది ఉండడం, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అనేవి ఎక్కువ ఫేస్ చేయడం అనేది ఈ రవి మహాదశలో జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇది కంప్లీట్గా తులారాశిలో వాళ్ళందరికీ ఒకే రకంగా ఉంటుందా అంటే కొంతవరకు అందరికి ఇలాగే ఉన్నప్పటికీ కూడా నక్షత్రం ఉన్న నక్షత్రాన్ని బట్టి, ఇప్పుడు కూడా తులారాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో కనుక ఈ రవి ఉంటే కొంతవరకు ఇప్పుడు చెప్పిన ప్రభావం అనేది అంతగా కాకపోయినా కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. అలా కాకుండా స్వాతి నక్షత్రంలో కనుక రవి ఉంటే ఎక్కువ శాతం వీళ్ళు చాలా ఎఫెక్ట్ గురయ్యే అవకాశం ఉంటుంది. అంటే తులారాశిలో రవి ఉన్నా నేను బాగానే ఉన్నా కదా అని చాలామంది అనుకుంటారు. అయితే తులారాశిలో స్వాతి నక్షత్రంలో రవి ఉంటే మాత్రం ఏ 4 పాదాల్లో ఏ పాదంలో రవి ఉన్నా సరే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఎఫెక్ట్ అంతా తగిలే అవకాశం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కోల్పోవడం, రవి మహాదశలో ఎన్నికల్లో ఓడిపోవడం, అనారోగ్యానికి గురి కావడం, అలాగే కొంతవరకు దరిద్ర బాధలు, శత్రు బాధలు, చేయకూడని పనులు చేయడం, సోదరులతో విపరీతమైన ఇబ్బందులు, వీళ్ళ జాతకం వల్ల సోదరులు కొంతవరకు ఎదగలేకపోవడం. తులారాశి అనగానే మగవాళ్ళకి ఆడవాళ్ళకి కానీ శృంగార జీవితానికి సంబంధించిన స్థానం అన్నమాట. అలాంటి స్థానంలో రవి ఉండి స్వాతి నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ జరగాల్సిన కార్యక్రమాలు జరగాల్సిన చోట కాకుండా వేరే చోట వేరే వాళ్ళ అట్రాక్షన్లో పడిపోవడం అలాంటివి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇది విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాలు కూడా తులారాశిలో ఉంటాయి కాబట్టి విశాఖ నక్షత్రంలో కనుక రవి ఉంటే గురువుకు సంబంధించిన నక్షత్రం కాబట్టి కొంతవరకు ఈ ఎఫెక్ట్ ఉన్నప్పటికీ కూడా 2 రకాల జీవితం అనేది ఉంటుందన్నమాట. ఈ ఇటు అంటే ఇటు ఇటు మెయింటైన్ చేస్తాడు, అటు అటు మెయింటైన్ చేసే అవకాశం ఉంటుంది. రెండింటిని కూడా గురువు అంటే జ్ఞానం కాబట్టి ఆ తెలివితేటలుండి ఇటు ఫ్యామిలీ లైఫ్ని జాగ్రత్తగానే నడుపుకుంటూ తన వ్యసనాలని వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే చాలా బాధలు చాలా ఇబ్బందులు పడతాడు. అయినప్పటికీ కూడా గురువులో రవి ఉండడం వలన ఏదో రకంగా చెట్టు ఎక్కాల్సినోడు సగం చెట్టు అయినా సరే ఎక్కే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి తులారాశిలో రవి ఉండి రవి మహాదశ వచ్చినప్పుడు తప్పకుండా దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా చాలా మంచిది.